ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి malkajgiri, మీరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
మేము వచ్చేసి భారతీయ జనతా పార్టీ eatala rajender గారికి బలపరిచి వారి యొక్క సేవలను మేము కొనియాడి, మరి వారు గత పాలకవర్గంలో ఉన్నప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ఎన్నో కరోనా కేసులను అధిగమించి వారి సేవలను మేము సంతృప్తిదాయకంగా చేసుకొని, మరి ఇప్పుడు కూడా భారతీయ పార్టీలకు అతీతంగా అనుకుంటూ మరి భారతీయ జనతా పార్టీకి వచ్చినందుకు మరి గత పార్లమెంటు రేవంత్ రెడ్డి గారిని మేము మనస్ఫూర్తిగా గెలిపించి ఆయనని ఈరోజు ముఖ్యమంత్రిగా చూసినాము. మరి మేము కూడా ఈ భారతీయ జనతా పార్టీలో eatala rajender గారిని malkajgiri పార్లమెంటుగా గెలిపించుకొని ఢిల్లీకి పంపించి కాబోయే ఎలక్షన్లో అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా చూడాలని మా పద్మానగర్ నుంచి మేము కోరుతున్నాము. మరి భారతీయ జనతా పార్టీ మోడీ నాయకత్వంలో మన భారత్ సూపర్ పవర్గా కొద్ది సంవత్సరాల్లో ఎదగనున్న కార్యక్రమంలో ఉన్నది. కాబట్టి యువకులు, మహిళలు, వృద్ధులు, మరి ఎంప్లాయీస్ దయచేసి మన భారత వరల్డ్ మ్యాప్లో భారతదేశాన్ని ముందు ముందు చూడబోతామని మరి మేము ఆ కలలు కంటున్నాము. యువకులకు ప్రత్యేకంగా చెప్పడం ఏమిటంటే, ఇటువంటి నాయకులు వచ్చినట్టయితేనే మన దేశ జీడిపి వృద్ధి జరుగుతుందని మరి మేము కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధికంగా పార్లమెంటులో అన్ని వర్గాలకు సీట్లు తెచ్చినట్టయితేనే మనం అనుకున్న లక్ష్యము మోడీ గారిది నెరవేరుతుందని కోరుకుంటూ, చంపాపేట డివిజన్లో ఎల్బీ నగర్లోని చంపాపేట డివిజను మాకు కార్పొరేటర్ వంగ మధుసూదన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన ఫాలోవర్గా మేము eatala rajender గారిని బలపరచడము, వారికి ప్రచారం చేయడము, మోడీ నాయకత్వంలో తను పనిచేస్తూ అత్యధిక మెజార్టీని తేవాలని చెప్పి కోరుకుంటున్నాను.
చంపాపేట డివిజన్ కర్మగడ్డ సామసరస్వతి కాలనీ. మా కాలనీ మంచిగా డెవలప్మెంట్ మాకు eatala rajender గారు మాకు మంచిగా బ్రహ్మాండంగా చేయాలి. అటు ఇటు తిరిగే నీళ్ళని మాకు ఇక్కడ వరద వస్తున్నది. అక్కడ పక్కనంగా పోయే కాలువ మాకు ఇక్కడ మలిపారు, చాలా ఇబ్బంది అవుతుంది. పోయినసారి 2 ఏళ్ళ కింద వరదలు పోయి ఇండ్లని మునిగిపోయినాయి, సామాన్లు మునిగిపోయినాయి. eatala rajender గారిని మరీ మరీ కోరుస్తున్నాము, మాకు ఒకటి న్యాయం చేసి ఆయన eatala rajender గారికి ఓటేసి మేము గెలిపించగలని కోరుచున్నాను. మాకు eatala rajender గారు మాకు పని చేయాలి. చంపాపేట గిరిజను కర్మగట్టు సామసరతి కాలనీ. మాకు నీళ్ళ ప్రాబ్లం కానీ, కరెంటు ప్రాబ్లం కానీ, రోడ్లు ప్రాబ్లం కానీ మాకు మంచిగా చేయాలి. మీ ప్రభుత్వం మీరు చూసుకొని పోతే మా ప్రభుత్వం ఓటు చూస్తుంది సార్. మాకు నీళ్ళు రాక, నిప్పులు రాక, రోడ్లు చక్కగా లేక, రోడ్ల పొంటి పుట్టుపాటు పొంటి పక్కల పొంటి రోడ్లు జరిగి ఇరకడం చేసి రారాకుండా పోరాకుండా ఇరిబంది పెట్టి మాకు రోడ్ల పొంటి ఇండ్లలో కోకుండా ఇండ్ల ముందు ఇండ్లు ఉండకాడికి ఇండ్లు కట్టుకొని రోడ్ల మీద కారు పెట్టి ఆ కారు తీస్తలేరు. చాలా ఇబ్బంది ఉన్నది. కమలపుకు ఓటు చూసి మేము ఓటు ఇస్తున్నాం eatala rajender గారికి. దయచేసి మా కర్మగట్టు సామసరత కాలనీ చంపపేట గిరిజను మాకు సూర్యగాలని కోరుచున్నాను సార్. మాకు ఒకటి ఇదొకటి కూడా ఊళ్ళల్లో మా భూముల సంగతి ఏంది, ఫార్మసిటీ పోయింది, మేడిపల్లి, నానకనగరు, యాచారం మండలము, మాది రంగారెడ్డి జిల్లా. మా ఫార్మసిటీ భూములు పెట్టి నాది 3 ఎకరాలు 30 ఏళ్ళ కింద ఉన్న హైదరాబాద్కి వచ్చి నా భూమి కూడా ఫార్మసిటీలో పెట్టారు. నాకు రైతు బంధు ఇస్తలేరు, పానీలు కట్ అయిపోయినాయి, ఆన్లైన్ లెక్కిస్తలేరు. మా మాదిగోళ్ళ వినాం భూమి అనేది 2 ఎకరాలు 3 ఎకరాలు, అది కూడా ఆన్లైన్ లెక్కి అంటే 30 ఏళ్ళ నుంచి తిరిగి తిరిగి వస్తున్నా. నిన్న కూడా ఇబ్రాహీంపట్నమైన యాచారమైన కలెక్టర్ ఆఫీస్కి అయినా రేపు చేస్తాం మాపు చేస్తామని 20-30 ఏళ్ళ నుంచి అంటున్నారు. కలెక్టర్ ఆఫీసులో యాచారంలో కానీ ఈ బ్రాహ్మణంలో కానీ ఒకటి పట్టించుకుంటారు సార్. పని వచ్చినోడు పని రానోడు, చదువు రానోడు చదువు వచ్చినోడు ఆ కలంపులో పట్టుకొని పని చేస్తున్నారు, చేసేపు మాట్లాడినట్టు చేస్తారు, పని చేస్తారు, అటు పోతురు ఇటు పోతురు, ఒకటి పట్టించుకుంటారు సార్. ఓట్లదే చూస్తారు ఎలక్షన్లు కానీ పని చేస్తారు. ఆ రాజకీయం ఆఫీసులల్లో యాచారంలో దోమలు కొడుతున్నాయి, ఈగలు కొడుతున్నాయి, ఏం బాధ ఉన్నది? అది ఒకటి న్యాయం చేయండి సార్. మీరు ఆఫీసుల పొంటి కూడా ఆఫీసులలో కూడా మీరు పని చేయాలని మీరు పోయాలి, మాకు ఏందో న్యాయం చేయాలి సార్. eatala rajender గారిని కంపల్సరీ మేము హైదరాబాద్ కర్మగట్టుకు వెళ్ళి మేము eatala rajender గారిని మేము గెలిపించగలను ఆల్రెడీ ఉన్నాం. బీజేపీకి ఓటు వేస్తాం మేము సార్.